సరి అయినది మన మనస్సుకు సరి అయినది కాదు. దేవుడు నీకు చేయమన్నది నువ్వు చేయంతే. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా దేవుని కంటే ఎక్కువ ఆలోచించాలని ప్రయత్నిస్తాం, ఎప్పుడు కూడా ఇంకేదో చేయాలని ప్రయత్నిస్తాం. కాదండి, ఆయన గీసిన గీతలో, ఆయన హద్దులో, ఆయన సరిహద్దులో నీవు నేను ఉండాలి. అది ఆశీర్వాదకరం. ఇంకొక మాట, ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం చూద్దాం. ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా. చాల. ఇక్కడ ఇంకో గుంపు ఉన్నారు, ఇంకొంచెం థర్డ్ మెట్. ఎవరున్నారు అని పేరు పెట్టకుండా నేనున్నాను అన్న ధైర్యం గట్సున్న వాళ్ళు ప్రభుకు కావాలి వారు కాస్త. రెండవది, పేరు పెట్టి పిలిచినప్పుడు ఎస్ లార్డ్ వస్తానయ్యా అని పరిగెత్తేవారు కావాలి. మూడవది, ఇక్కడ కూడా దేవుడు ఒక ఆయన పిలిచాడు. ఈ వీళ్ళంతా మనమే. ఎవరంట? మనలోనే ఉంటారు, ఈ గుంపులన్నీ మనలోనే ఉంటారు. మూడో వ్యక్తి ఎవరు? యిర్మీయాను దేవుడు పిలుస్తూ అంటున్నాడు, గర్భంలో నువ్వు పడకముందే నేను నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా చేశాను అంటే ఆయన అంటాడు, అయ్యా నేను పిల్లోన్నయ్యా, ఏమన్నుందా, నేను పిల్లోన్నయ్యా, నాకు మాట్లాడుటకు శక్తి, నేను పోయి నిలబడి చెప్పాను అనుకో, ఇంకేమన్నా ఉందయ్యా? ఒరే పిల్లోనిగా నువ్వెప్పుడు రావచ్చినావు గుడికి, నేను ఎప్పుడు వచ్చినా అంటారయ్యా. నీ వయసు ఎంత నువ్వెంత అంటారయ్యా, కొట్టి బయట పడేస్తారయ్యా. అయ్యో నేను బాలుడని, నా శక్తి వాళ్ళ ముందు నేను నిలబడలేనయ్యా, దాక్కుంటానయ్యా అని దాక్కుంటారు కొంతమంది. దేవుడు అంటున్నాడా? తరువాత వచ్చిన ఎస్, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులనియో చెప్పవలెను. వారికి భయపడక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా కొంతమంది ఉన్నారు, ఎవరంటే బలహీనులు. తమ బలహీనతను చూసుకొని, అయ్యో నేను పోలేనయ్యా, నాకు చదువు రాదు కదయ్యా, నేనేం చేయగలను, అయ్యో నేను చిన్నోన్నయ్యా, నాకు వయసు లేదయ్యా, అయ్యో నాకు ఆరోగ్యం బాగలేదయ్యా, నేను పోలేనయ్యా, అయ్యో నా ఇంట్లో కుటుంబ పరిస్థితులు బాగలేవయ్యా, నేను చేయలేనయ్యా, అయ్యో నేను ఇది చేయలేనయ్యా, అది చేయలేనయ్యా, ఇంట్లో మా ఆయన ఒప్పుకోడయ్యా, నా భార్య ఒప్పుకోదయ్యా. మనం చాలా సాకులు చెప్తాం దేవుని పని చేయటానికి. దేవుడు అంటున్నాడు, నే నేను బాలుడను అని నువ్వు అనద్దు. నాకు రోగం ఉంది అనద్దు. నాకు తెలీదా నీ రోగం, నీ సామర్థ్యం నాకు తెలీదా, నాకు సామర్థ్యం లేదయ్యా, నాకు టాలెంట్ లేదయ్యా, నోరు తెరిస్తే డబ్బాలో రాళ్ళేసినట్టు గొంతు బాగుండదయ్యా, నేనేం పాట పాడాను అనద్దు. నీ గొంతు నాకు తెలీదా, ప్రార్థన రాదయ్యా అనద్దు. నువ్వేంటో నాకు తెలీదా, అయ్యో నేను బాలుడను అనద్దు. ప్రియా దైవజనమా, దేవుడు పిలిచినప్పుడు నాకు కుదరదయ్యా, నాకు కాదయ్యా, నాకు అట్లుందయ్యా, నాకు ఇట్లుందయ్యా అని అనకూడదట. ఏం చేయకూడదు? అనకూడదు. ఆయన పిలిచి నీకు అప్పగించినప్పుడు, ఆయన నిన్ను నమ్మి నీకు అప్పగించినప్పుడు, మహోన్నతమైన దేవుడు నమ్మి నిన్ను నమ్మి నీ ఆ పనికి నిన్ను నిలబెడుతూ ఉన్నప్పుడు ఎంత తగ్గిపోవాలండి. రోగమున్న నన్ను, పాపినైన నన్ను, దేనికి పనికిరాని నన్ను, చదువు రాని నన్ను, మొద్దునైన నన్ను, ఎప్పుడు మాట వినని నన్ను ఈరోజు దేవుడు పిలిచి ఈ పని చేయమన్నాడే, ఇదెంత గొప్ప ధన్యత అని ఏమవ్వాలి? సాగిలపడాలి, బోర్ల పడి ఏడవాలి. అయ్యా నువ్వు నన్ను పిలవడానికి నేను ఎంతటి వాడనయ్యా, నా వయసు ఎంతయ్యా, నేను చిన్నవాడిని, నన్ను పిలుస్తున్నావా ప్రభువా? ఏడ్చి పాదాలు పట్టుకొని వస్తానయ్యా అనేవారు ప్రభుకి కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఇట్టి బలహీనతతో నువ్వు బాధపడుతున్నావేమో, నా వల్ల అవ్వదు, నాతో కుదరదు, నేను చేయలేనని నువ్వు అనుకుంటున్నావేమో, ప్రార్థించమంటే ప్రార్థించలేకుండా నేను బిజీగా ఉన్నాను అనుకుంటున్నావేమో, వాక్యాన్ని ధ్యానించలేకుండా నేను అలా ఉన్నా ఇలా ఉన్నా అనుకుంటున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా నీ సాకులన్నీ పక్కన పెట్టు. దేవుడు అంటున్నాడు, వారికి భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదిగో నేను నీ నోట నా మాటలు వించి ఉన్నాను. పెల్లగించుటకు, విరగ్గొట్టుటకు, నశింపజేయుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఓ బలహీనతను చూసి భయపడద్దు, నీకు లేనితనాన్ని చూసి భయపడద్దు, నీ కొదువని చూసి భయపడద్దు, చిన్నవాడవని భయపడద్దు, జరగబోయే సంగతులు చూసి భయపడద్దు. నేను నీకు తోడై ఉన్నాను. పెల్లగించుటకు, నాటుటకు, విరగొట్టుటకు, కట్టుటకు జనముల మీద నీకు నేను అధికారం ఇస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. బలహీనతలు చూసి వెనక్కి వెళ్ళిపోతున్నావేమో, బలహీనతలు చూసి వెనక్కి క్రైస్తవ జీవితం, భక్తి జీవితం చేయలేక వెనకబడిపోతున్నావేమో, దేవుని సన్నిధికి రాలేక వెనకబడిపోతున్నావేమో, అయ్యా పాపం చేశానయ్యా నేను రాలేను అనుకుంటున్నావేమో, అయ్యా ద్రోహం చేశానయ్యా నేను రాలేను అనుకుంటున్నా, నేను చేయలేను అనుకుంటున్నావేమో. ఆయన క్షమించి యెషయా పెదవులు కాల్చినట్లుగా కాల్చి సామర్థ్యమునిచ్చి జనములకు ప్రవక్తగా దేవుడు నిన్ను నియమిస్తూ ఉండగా, హల్లెలూయా. వెనక్కి పోవద్దా, వెనక్కి పోవద్దా. నాకు ఈ అధికారం లేదనుకోవద్దు, నాకు సామర్థ్యం లేదనుకోవద్దు, నాకు వాక్యం తెలియదనుకోవద్దు, నాకు దేవుని ఆత్మ లేదనుకోవద్దు, నాతో కాదనుకోవద్దు, నా శరీరం సహకరించదనుకోవద్దు, ఇంకా ఏ బలహీనతను అనుకోవద్దు. ఆయన నీకు తోడయుండి సామర్థ్యము లేని చోట సామర్థ్యము కుమ్మరించి పని జరిగిస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. లేని చోట ఉన్నట్టుగా చేసే దేవుడు ఆయన. శూన్యములో సమస్తము చేసడి దేవుడాయన. నువ్వు నిలబడు, దేవుడు కార్యం జరిగిస్తాడా. భయపడకుము, నేను నీకు తోడైన్నాను. నువ్వు లోబడాలి అంతే. సాకులు చెప్పక లోబడేవారు ప్రభునకు కావాలి. ఆమేన్. పేరు పెట్టి పిలిచినప్పుడు పరిగెత్తుకొని వచ్చేవారు కావాలి. పేరు పెట్టకపోయినా నేనున్నానన్నా ఉన్నత హృదయం కలిగిన వారు ప్రభుకి కావాలి. ఈవెన్ పేరు పెట్టి పిలిచినప్పుడు ఎస్ లార్డ్ అని తన హృదయాన్ని వంచుకొని, తన బ్రతుకుని వంచుకొని లోబడి ప్రభు వెంట పరిగెత్తే వాళ్ళకి కావాలి. నువ్వు బలహీనుడవైనా నీ బలహీనతను చూడక దేవుడు పిలిచినప్పుడు పరిగెత్తుకొని వచ్చేవారు ప్రభు నాకు కావాలి. నువ్వు రాకపోతే రాకపోతే ఏమవుతుందిలే, లోబడకపోతే ఏమవుతుంది? నేను పిలిచాను జ్యోతిని, అమ్మ నీకు యూట్యూబ్ పెట్టరా అని పిలిచాను. లేదమ్మా అంటే ఏమవుతుంది? చూద్దామా ఎస్తేరు గ్రంథం.
ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. రాజునకు సమ్మతి ఆయన వస్తి రాజైన అహష్వేరోషు సన్నిధికి ఇకనూ రాకూడదని తమ యొద్ద నుండి ఒక రాజాజ్ఞ పుట్టవలెను. అది తప్పకుండానట్లు పారసీకుల యొక్కయు మాదీయుల యొక్కయు న్యాయము చొప్పున నియమింపవలెను. మరియు వస్తి కంటే యోగ్యురాలిని రాణినిగా తాము చేయవలెను. చాలండి. నువ్వు ఒకవేళ లోబడి ఇంతగా దేవుడు మాట్లాడినా, నేనున్నానురా బాబు, నువ్వు చిన్నోడు అనొద్దు, బలహీనుడు అనొద్దు, భయపడద్దు, జరగబో సంగతులకు నువ్వు దిగులు పడద్దు, అవమానాలు నిందలకు మాటలకు నువ్వు భయపడద్దు, నేనున్నా నీకు అధికారం ఇస్తానని దేవుడు ఎంతగా మాట్లాడినా నీ బలహీనత చూసి వెనక్కి వెళ్ళిపోతే, నా పేరు పెట్టలేదులే అని నువ్వు వెనక్కి వెళ్ళిపోతే, నాతో అవ్వదులే నాకు నచ్చలేదని నువ్వు వెనక్కి వెళ్ళిపోతే, నువ్వు మెచ్చలేదని వెనక్కి వెళ్ళిపోతే, దేవుడు ఇక్కడ ఒక మాట అంటున్నాడు, ఒక దయనీయమైన మాట. రాణిని పిలిచాడు రాజు, రాజకిరీటం పెట్టుకొని నా దగ్గరికి రా, నా సన్నిధికని. ఆయన సన్నిధికి రావడానికి రాణి వష్తి ఒప్పుకోలేదు. ఒప్పుకోలేకపోతే వెంటనే ఒక శాసనం చేశారు, ఒక రూల్ పెట్టారు. ఏంటి? ఆమె రాలేదు కాబట్టి ఇంకెప్పుడు ఆయన సన్నిధికి ఆమె రాకూడదా? ఎంత దయనీయమైన దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇక ఆమె రాణిగా ఉండటానికి వీల్లేదు. ఆమె కంటే యోగ్యురాలిని, వస్తీ కంటే యోగ్యురాలిని రాణిగా చేయాలి. ప్రియాదైవజనమా, నువ్వు ఒప్పకపోతే, దేవుడు పిలిచినప్పుడు నువ్వు లేయకపోతే, దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు లోబడకపోతే, దేవుడు ప్రార్థించమన్నప్పుడు నువ్వు ప్రార్థించకపోతే, దేవుడు తన పనికి నియమించినప్పుడు నువ్వు వెనక్కి వెళ్ళిపోతే, తనకంటే యోగ్యురాలిని దేవుడు నిలబెట్టి పని జరిగిస్తాడా? నీకంటే యోగ్యురాలిని. ఏంటి యోగ్యత? ఏంటి యోగ్యత? యోగ్యత పరిశుద్ధత. ఏంటి యోగ్యత? పరిశుద్ధత. నీకంటే తమ్మును పవిత్రపరచుకొని, అయ్యా నన్ను క్షమించని ప్రతిదినము తమను తాము కడుక్కుంటూ, యేసు రక్తంలో కడుక్కుంటూ తన జీవితాన్ని భయముతో భక్తితో నడుపుతున్నటువంటి ఒక విధవరాలినైనా సరే దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. యోగ్యురాలివైనా నీవు వెనక్కి వెళ్ళిపోతే, పేరు పెట్టి పిలిచిన నువ్వు వెనక్కి వెళ్ళిపోతే, నీకు యోగ్యత లేకపోయినా దేవుడు ప్రేమించి క్షమించి నిన్ను ఉన్నతంగా పిలుచుకోవాలని పిలుస్తున్నప్పుడు నువ్వు సాకులు చెప్పి వెనక్కి వెళ్ళిపోతే, మరి ఒకరిని యోగ్యులను దేవుడు ఎన్నుకుంటాడు. ఆ పోతే పోయింది ఎన్నుకోనీలే, నేను ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటున్నావేమో.
ఆమె ఒకటి కోల్పోయింది. ఏంటి? ఆయన సన్నిధికి రాకుండా వెలివేయబడింది. దేవుడు లేచి ప్రార్థించమన్నప్పుడు లేకపోతే, నీ ఇష్టం వచ్చినప్పుడు మధ్యాహ్నం నేను కూర్చుంటాయి, దేవుడు తెల్లారి మూడుకి లేపింటాడు. అబ్బా కుదరదయ్యా, బాగా నిద్ర వచ్చేస్తుంది, నేను నిద్రపోతానయ్యా. మధ్యాహ్నం మూడుకు మా ఆయన పనికి పోతాడు, పిల్లలు బడికి పోతారు, మూడుకు పనులన్నీ చేసుకొని బట్టలన్నీ ఉతుక్కొని మూడుకు నేను కూర్చుంటానంటే ఆయన సన్నిధి నీ దగ్గరికి రాదు. ఏం కోల్పోతాం? దేవుని సన్నిధి కోల్పోతాం. ఆయన చెప్పినప్పుడు చేస్తేనే ఆశీర్వాదం, మనకు నచ్చినప్పుడు చేస్తే అది మనకు ఆశీర్వాదం ఎప్పటికీ కాదు. ఆయన మాటకు లోబడితేనే ఆశీర్వాదం. చేస్తానయ్యా, ప్రార్థన చేస్తా, నువ్వు చెప్పినట్టు చేస్తా, కానీ నువ్వు చెప్పిన సమయం కాదు, నువ్వు చెప్పిన దగ్గర కాదు, నువ్వు చె ఉండమన్న చోట కాదు, నువ్వు ఉండమన్న దైవజనునితో కాదు, నేను ఇంకా ఆడుకోబోతానయ్యా అంటే అది కాదు. తన సన్నిధికి రాకుండా వస్తే ఏం చేయబడింది? బహిష్కరించబడింది, వెలివేయబడింది. నష్టపోతా, నీ జీవితంలో తీరని నష్టం నీకు జరుగుతుంది. ఎవరు పూడ్చలేని రాజే వద్దంటే, అన్నం పెట్టే అమ్మే ఇంట్లోకి రానికపోతే, పరిపాలించే నాన్నే నువ్వు కాదంటే నీ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచన చేయి. లోబడనొల్లకపోతే ఇది దేవుడు పిలుస్తున్న సమయం. లోబడనొల్లని వైపు తన చేతులు చాచి, రెండమ్మా రెండయ్యా, ఇంకా లోబడతావేమో, ఇంకొక రోజు లోబడతావేమో అని మాటి మాటికి నిన్ను పిలిచి, మాటి మాటికి నిన్ను ధైర్యపరిచి, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నిన్ను బలపరిచి, ఇంకా వస్తావు, ఇంకా చేస్తావు, ఇంకా బలపడతావు, ఇంకా ప్రార్థిస్తావు, ఇంకా ధ్యానిస్తావు అని దినము వెంబడి దినం దయాదాక్షిణ్యం చొప్పున నీకు ఇస్తూ ఉంటే పెడచెవిని పెట్టి నీ ఇష్టానుసారం తిరుగుతున్నావేమో. ఒకరోజు ఉంటుంది ఆయన సన్నిధి ఇక ఎప్పటికీ నువ్వు చూడలేని రోజు. ఆ రోజు మహాఘోరం, ఆ రోజు మహావేదన, శాపం కూడగట్టుకున్న రోజు అదే. కనుక ప్రియాదయోజనమా, లోబడాలి. వష్తి ఇంకా రాణిగా లేకుండా వెలివేయబడింది. ఎదురు తిరిగితే దేవుని సన్నిధి కోల్పోతావు. దేవుని సన్నిధి కోల్పోతే సాతానుడు పట్టుకుంటాడా, వాడు నాశనమునకు లాక్కెళ్ళిపోతాడా. సమయం ఉండగానే, దేవుడు పిలుస్తూ ఉండగానే, నీ పేరు పెట్టినప్పుడు, సామూహికంగా దేవుడు నిన్ను పిలిచినప్పుడు, నీ బలహీనత చూచి అయినను నిన్ను పిలిచినప్పుడు, ఇదిగో నేను నానయ్యా అని నువ్వు లోబడితే నీకు ఆశీర్వాదం. నువ్వు రానొల్లకపోతే దేవుని సన్నిధి నువ్వు కోల్పోతావు.
ఒకానొక సమయంలో యేసు ప్రభువారే మాట్లాడుతూ పరలోక రాజ్యానికి ఎవరు వెళ్తారంటే ఏర్పరచబడిన వారిని పిలవండి, ఆల్రెడీ నేను కొందరిని ఏర్పరిచాను, వాళ్ళని పిలవండి అన్నాడట. అందరినీ పిలిచారు, ఎవరు రాలేదట. ఒకడు పొలం లేకపోతున్నా, ఒకడు పెళ్లి చేసుకున్నా, ఒకడు నాకు ఇంట్లో పని ఉంది, ఒకడు నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఒకడు నేను బిజినెస్ చేసుకుంటున్నా, నేను రాలేను, నేను రాలేను, నేను రాలేను అన్నారట. రాజు ఏం చేశాడట? రోడ్డు పైకి పోండి, బలహీనులు, వెర్రివారు, కుంటివారు, గుడ్డివారు, లోకము తిరస్కరించిన వారు, లోకము మెచ్చని వారు తీసుకొని రండి, వారందరినీ తీసుకొని రండి, నా పెండ్లి విందులో వారుంటారని చెప్పాడు. హల్లెలూయా. నువ్వు కాదంటే ఇంకొకరు చేస్తారు. దేవుని పని ఎప్పటికీ ఆగిపోదా. నువ్వు కాదంటే ప్రవీణ్ పగడాల గారిని చంపారు, అంతటి వేల మందిని దేవుడు లేపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కాదని వెనక్కి అంతటి వారు లేస్తారు, దేవుడు లేపుతాడు. ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు. అయితే నువ్వేమైపోతావో? ప్రవీణ్ పగడాల గారిని చంపేశాంలే, ఇక క్రైస్తవం అంతమైపోతుంది అనుకుంటున్నావేమో. ఆయన చనిపోయాడు, దేవుడు వేల మందిని లేపుతాడు. కానీ నీ పరిస్థితి ఏంటి? వద్దన్న దేవుడు చెప్పిన పని చేయని నీ పరిస్థితి ఏంటి? దేవుని ప్రేమ కొదువైపోతుంది నీ బ్రతుకులో. అప్పుడు అన్నాడు దేవుడు, యొక్క మాట చూసుకొని ముగించుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండు ఏడో వచనం. ఎవరైతే రామన్నారో వారి గురి కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి, ఆహా, ఏమైపోయిందంట వారి పట్టణం తగలబడిపోయింది. నీ జీవితం శూన్యమైపోతుంది, దేవుడు లేని జీవితం అయిపోతుంది. దేవుని మాటకు లోబడకపోతే, దేవుడు చెప్పినప్పుడు వినకపోతే, ఆయన ప్రార్థన చేయమన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయకుండా విసిగించుకుంటే, ఆయన వాక్యం చదవమన్నప్పుడు నువ్వు వాక్యం చదవకుండా విసుగుపడితే, దేవుడు నీతో మాట్లాడుతున్న దినాలన్నీ ఆయన కృపతో ప్రేమతో మాటి మాటికి మాటి మాటికి నీ దగ్గరికి వచ్చి, అమ్మ ఈ పాపం మానుకో, ఈ పాపం మానుకో, ఇలా చేస్తున్నావు జాగ్రత్త, ఇది విడిచిపెట్టని దేవుని ప్రేమ మాటి మాటికి నిన్ను మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు లోబడకపోతే ఒకరోజు వస్తుంది తగలబడే రోజు. ఆ రోజు ఎవరు నిన్ను బాగు చేయలేరు. అకస్మాత్తుగా రా వచ్చాయని దేవుడు పిలుస్తాడు. నువ్వు కన్ను మూసి ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి.
నీ బ్రతుకు మార్చుకోకపోతే నరకాగ్నికి వెళ్ళిపోతా. నీ పాపం విడవకపోతే నువ్వు నరకాగ్నికి వెళ్ళిపోతావు. దేవుని మాటకు లోబడకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఇప్పుడే సమయం ఉండగానే పేరు పెట్టి నిన్ను పిలిచినప్పుడు, నిన్ను చూచి దేవుడు పిలిచినప్పుడు, నీ బలహీనతను చూసి దేవుడు పిలిచినప్పుడు, ఆయన పని కొరకు నిన్ను పిలిచినప్పుడు నేనున్నానయ్యా అని అంటే పరిశుద్ధుల గుంపులో, జ్యేష్ఠుల సంఘములో, పెండ్లి విందులో నీవు నేనుంటా. హల్లెలూయా, హల్లెలూయా. అతి గొప్ప కృపలో మనముందుముగాక, ఆయనకు మనము లోబడదుముగాక, ఆయన పని జరిగించదుముగాక. దేనికి భయపడక, దేనికి వరవక, నాటుటకును పెల్లగించుటకును శక్తి ఇచ్చిన దేవుని మీద ఆధారపడి ఆయన పని మనము చేయుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి ప్రభుకి, నేను నానయ్యా, నేనున్నానయ్యా, నేను వస్తానయ్యా. నువ్వు నన్ను పేరు పెట్టి ఎన్నోసార్లు పిలిచావు, పేరు పెట్టకుండా పిలిచావు. నేను బలహీనంగా ఉన్నా, నా బలహీనతను చూడక నువ్వు నన్ను పిలిచావు. రా నా పని చేయమన్నావు. ఎవరు పిలుస్తారయ్యా ఇంత గొప్ప ప్రేమతో? ప్రతి మనుష్యుడు బలహీనతలు చూస్తాడు, ప్రతి మనుష్యుడు పాపాన్ని చూస్తాడు, దూరపరుస్తాడు. నువ్వైతే నన్ను ప్రేమించి దినదినము నన్ను పిలుస్తున్నావు, నీకు లోబడతానయ్యా అని చెప్దాం.